హాయ్ అండి, పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులు. అయితే మనం సామెతలు చెప్పుకుంటున్నాం కదండి. అయితే అమరావతి వాస్తు టిప్స్ అమరావతి నాకు ఒక సామెత చెప్పిందండి, పిట్ట కొంచెం కూతగనం. ఈ సామెత బాగుంది కదూ అని కామెంట్ పెట్టింది. అవును, అది పెడతాను రా అని చెప్పి చెప్పాను. అయితే పిట్ట కొంచెం కూతగనం, పిట్ట కొంచెం కోతగనం అండి. కొందరు మన కంటికి పెద్దగా ఆనరు, కానీ వాళ్ళు మాట్లాడతారు నిజంగానే అసలు ఎంత బ్రహ్మాండంగా మాట్లాడతారో. అలాంటి వారి కోసం మన పెద్దలు ఈ పిట్ట కొంచెం కూతగనం అనే సామెత చెప్పారండి. అదండి ఈరోజు వాస్తు టిప్స్ అమరావతి గారి సామెత స్టార్ట్ చేసాం. అయితే రెండో సామెత ఏంటంటే, అందరూ శ్రీ మహావైష్ణవులే, బుట్టెడు రొయ్యలు మాయమయ్యాయి. అందరూ శ్రీ మహావైష్ణవులే, బుట్టెడు రొయ్యలు మాయమయ్యాయి అంటే అర్థము శ్రీ మహావైష్ణవులు రొయ్యలు తింటారని కాదండి మనవాళ్ళ ఉద్దేశం. అంటే ఇది ఒక సామెత. అబ్బో మనవాళ్ళు ఇంకో మాట కూడా అంటారు, అమ్మో వీళ్ళందరూ పెద్ద పతితులేరా అని కూడా అంటారు. అదేంటో మరి. అలాంటి సందర్భంలో కొన్ని కొన్ని పనులు చేసి కూడా మేమేమీ ఎరగము అని చెప్పేవాళ్ళ కోసం, అంతేగాని నిజంగా రొయ్యలు తింటున్నారని మాత్రం కాదు. అది ఆ సందర్భాన్ని బట్టి అనుసంధానం చేసిన సామెత అండి అది, అంతే. అయితే రెండవ సామెత, రెండు కాదండి మూడు, మన అమరావతిది కదా ఫస్ట్, సెకండ్ ఏమో ఇది. అయితే అందరినీ మెప్పించటం అలవిగాని పని. అవునండి, ఒక పని చేస్తున్నాం అంటే ప్రతి ఒక్కరిని మేము మెప్పించలేము. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అభిప్రాయం ఉంటుంది. ఒక్కొక్క అభిప్రాయంతో ప్రతి ఒక్కరి అభిప్రాయం మనకు తెలియదు కదా. మనకు నచ్చిన పందాలు మనం పోవడాన్ని అందరినీ మెప్పించలేం కదా అని చెప్పి, ఇదిగో అమ్మా ఈ పని నేను చేయలేను అంటే, అయ్యా ఇది అందరినీ మెప్పించే విషయం కాదమ్మా, మన పని మనం చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పడాన్ని సందర్భంగా అందరినీ మెప్పించలేం కదమ్మా అని సర్దుబాటు చేసి ఆ పనిలో ఒక స్టెప్ ముందు వేయడం కోసం చెప్పే సందర్భంలో వాడే సామెత అండి మనవారు. ఓకేనా? ఇది అయితే ఇంకొక సామెత ఏంటంటే ఐదవ సామెత, అండ ఉంటే కొండ బద్దలు కొట్టవచ్చు. అండ ఉంటే కొండ బ్రద్దలు కొట్టవచ్చు. ఇది పుస్తక రూపేణ లిఖిత రూపేణ మాట్లాడే మాట ఇదైతే, సామాన్యమైన భాషలో ఎలా ఉంటుందంటే మన సపోర్ట్ తీసుకుని ఎవరన్నా మనకన్నా బాగా ఎదిగారనుకో, అలాంటి టైంలో ఏమంటారంటే అండ పట్టుకుని కొండ బాకాడమ్మా వీడు అంటారు. వాళ్ళు ఏదైనా ఆసరా అన్నమాట, చేతి కర్ర లాంటిది అని అర్థం. మనం ఈ చేతి కర్ర ఉంటే ఎంత దూరం అయినా వెళ్ళగలుగుతాం. అలాంటి సందర్భంలో చెప్పేది అండ పట్టుకుని కొండ ప్రాకటం. అయితే ఇక్కడేమో అండ ఉంటే కొండ బ్రద్దలు కొట్టవచ్చు అనేమో ఈ సామెత అండి అది. అయితే ఇంకోటి ఏంటంటే అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు. అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు అంటే దీని అర్థం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం ఎంత బాగానో చెప్తారు, లేదా కొంతమంది పెద్దలు కొన్ని రకాలైన తీర్పులు అవి చెప్తారు. కానీ తమ దాకా వచ్చేదాకా ఆ భగవంతుడు ఏం చేస్తాడో ఎవరికి తెలుసండి అని అనడానికి ఇది వాడతారు. చెప్పి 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 చెప్పినోడికే ఇబ్బంది వచ్చిన సందర్భంలో మాట్లాడే మాట అండి ఇది. అంతేనా? ఇవాళతో ఈ సామెతలు సమాప్తం. మరి రేపు మరి ఒక సామెతతో కలుసుకుందాం. సామెతలు మీకు బాగా నచ్చుతున్నాయా? కామెంట్ పెట్టండి, బాగుంటున్నాయో లేదో. ఓకేనా? బాయ్ అండి, నమస్తే. ఓకే.